అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందాల్లో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. ఈరోజు మీరు మీకోసము ప్రే మీరు కొంచెం సమయం వెచ్చించడానికి ప్రయత్నించండి. ప్రేమికులకి ఒక జత బట్టలను బహుమతిగా అందించండి. ఇలా చేయటం ద్వారా మీ ప్రేమ జీవితం బలంగా మార్చబడుతుంది. ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. ఈరోజు ఈ రాశిలో ఉన్న వారికి వారి యొక్క సంతానం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ సంతానంను చూసి మీరు గర్వపడతారు కూడా. ఈరోజు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ, జాగ్రత్త అవసరమవుతుంది. ఇక గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది, జాగ్రత్త. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారబోతుంది, దాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీ కుటుంబంలో చిన్నవాడితో మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని మాట్లాడడం ద్వారా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి వల్ల మీరు కాస్త ఇబ్బంది పడతారు. కుటుంబానికి ఆనందం కోసం చాక్లెట్లు, పాల మిఠాయిలు మీరు ఈరోజు పంచిపెట్టడం ద్వారా మీకు మంచిగా పంపిణీ చేయడం ద్వారా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. ఇక స్నేహితులతో మీరు ఈరోజు ర్యాష్ ప్రవర్తన వల్ల కొంత సమస్య అనేది మీకు వస్తుంది. ఇంటికి సంబంధించినటువంటి ఖరీదైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం వల్ల ఈరోజు మీకు మంచిగా సంతోషంగా అనిపిస్తుంది. కొత్త ఇంటి కల కూడా నెరవేరుతుంది తొందరగానే. అయితే ఇంటి నిర్మాణ పనులు కూడా చక్కగా నెరవేరుతాయి. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ఎవరైతే ఇంటి నిర్మాణం కోసం రుణాలు తీసుకొని అని అనుకుంటున్నారో వారికి తొందరగానే రుణాలు అనేవి అందుతాయి. ఇక మంచి పథకాల నుండి ప్రయోజనం కూడా పొందబోతున్నారు. ఈరోజు ఆశించిన మేరకు ఫలితాలు అయితే లభిస్తాయి. పనిలో ఆటంకాలు కూడా తొలగించబడతాయి. అయితే మిత్రుల సహాయ సహకారాల కోసం మీరు కోపాన్ని అయితే నియంత్రించుకోవాలి. ఈరోజు గొడవ పడడం వల్ల ఒరిగేదేమీ లేదు. మీరు ఈరోజు ప్రేమగా వ్యవహరించడం ద్వారా అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే దిశగా సాగిపోతాయి. మరి ఈరోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే ఆరు మరియు లక్కీ కలర్ అయితే రేగు. మరి ఈరోజు మీరు చక్కగా పరిహారము కొరకు దత్తాత్రేయ వచ్చే కవచ స్తోత్రాన్ని పారాయణం చేయాల్సి ఉంటుంది. సూర్య భగవానునికి అర్ఘ్య ప్రదానము చేయటం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.